Or
అమ్మ నమస్తే అండి. సంతోషంగా కావాలి.
రేయ్.
దిగు దిగు. అందరికి నమస్తే. ఎక్కడ తెలుసునా వచ్చు మీరు మనం ఉన్నాం భవాని మాత ఏమనో ఏడుపాయల కనుక దుర్గా భవాని మాతాకి, ఏమనో జగదాంబ మాతకి జై. నమస్తే అండి. ఇప్పుడు మనం ఉన్నది ఎక్కడనో తెలిసిన మీకు? ఆల్మోస్ట్ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా ఒక టెంపుల్ వైరల్ అవుతుంది. అదే టెంపుల్ శ్రీ శ్రీ ఏడుపాయల వనకనక దుర్గాదేవి టెంపుల్. ఇక్కడ ఎప్పుడు పోతున్నా కూడా, ఏడుపాయలకి ఎప్పుడు పోతున్నా కూడా కొన్ని నీళ్ళతోనే ఏదో పిల్ల కాలువలాగా ఆ పోతున్నటువంటి ఈ ఏడుపాయలు ఈ రోజు చాలా విపరీతంగా అమ్మవారు శివతాండం చేస్తూ ఉన్నది. సింగూర్ టైం డ్యామ్ ఏవైతే గేట్లు తెరవడం వల్ల అలా ఈ ఏడుపాయలు ఇంత నిండుగా అమ్మవారు ఇప్పుడు ఎలా పూజలు పొందుతుందో తెలుసునా? ఆ అమ్మవారు జలాభిషేకముతో, ఎప్పుడైనా అమ్మవారికి పంచామృతాభిషేకము అలాంటివి జరుగుతుంటాయి కదా, ఇప్పుడు అమ్మవారికి నిత్యము జలాభిషేకము అంటే అమ్మవారు ఎప్పుడు నీళ్ళల్లో ఉంది కాబట్టి, నీళ్ళ గర్భములో ఉంది కాబట్టి, వాళ్ళ అమ్మ కాబట్టి, వాళ్ళమ్మ పినతల్లి కదా, అలా ఆ యొక్క పినతల్లి ఒడిలో చాలా అద్భుతంగా పూజలు పొందుతుంది. అలాగే అమ్మవారు ఒక విగ్రహాన్ని మరి గుడి బంద్ చేసేటప్పుడు తెచ్చి రాజగోపురములో అమ్మవారిని గోపురంలో కూర్చుండబెట్టి అమ్మవారికి పూజలు చేపిస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారి దర్శన భాగ్యం కూడా అలాగే జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. ఆ నీళ్ళ శబ్దం చాలా విపరీతంగా అమ్మవారు ఇలా ఉరుకుతుంది కాబట్టి గంగా భవాని ఆ శబ్దం అంత బాగా వస్తుంది. చూస్తే కూడా భయం అవుతుంది, కొంతమందికి భయమాందోళన కూడా అవుతుంది. దగ్గరికి రావాలంటే కూడా ఏడ పడిపోతాము అన్న రకంగా కూడా అంత భయం అవుతుంది. ఎందుకంటే చాలా ఉగ్రంగా, చాలా విస్తారంగా కూడా చాలా పెద్దగా ప్రవహిస్తుంది. ఆ రోజు చెప్పలేము, అంత పెద్దగా అమ్మవారు ఇక్కడ ఆ ముందుకు కొనసాగుతుంది. ఆమె చూస్తే కూడా నా కళ్ళు కూడా తిరిగినట్టు అనిపిస్తుంది అమ్మవారు. అలా చాలా అద్భుతంగా అక్కడ కూడా చూసుకోవచ్చు మీరు.
అక్కడ కూడా ఎంత వెడల్పు అంటే అంత వెడల్పుగా, ఈ బ్రిడ్జ్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుగా గంగ భవాని ఆ ప్రయాణం చేస్తూ అమ్మవారి టెంపుల్ మీదకి వెళ్ళి గర్భాలయాన్ని ముంచుతూ అమ్మవారికి జలాభిషేకం చేస్తూ గంగమ్మ పరుగులు తీస్తుంది. ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఆ ఏమంటారు, ఈ యొక్క ఏడుపాయలు అమ్మవారి పాదములు కాకుండా అమ్మవారి తల మీదకెళ్ళి కూడా, అంటే నిత్యం అమ్మవారికి జలాభిషేకం. ఇక్కడికి వెళ్ళి నిజాం సాగర్ వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి స్వయాన అమ్మవారు సముద్రం గర్భంలో కలుస్తుంది. ఈ నీళ్లు పోయి సముద్రంలో కలుస్తాయి అన్నమాట. అయితే అంతకుముందు అంతకుముందు కూడా ఇట్లా వానలు పడ్డప్పుడు గుడి మునిగింది కానీ రాలే. ఈసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి చీర చార అలా పసుపు కుంకుమ పూలు ఇవన్నీ ఇవ్వాలని ఇక్కడికి రావడం జరిగింది. అలా అమ్మవారిను, ఎందుకంటే వర్షం నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పిర్రు కదా, ఎవరు కూడా ఆటంకం లేకుండా, ఎవరు కూడా అన్యాయం జరగకుండా, ఎవరి ఇల్లు కూలిపోకుండా, ఏ మనుషులు కొట్టుకపోకుండా అందరూ చల్లంగా ఉండాలమ్మా అని అమ్మకు పూజ చేయడానికి రావడం జరిగింది. అందరం వెళ్ళి అమ్మకు పూజ చేసి ఇక మీద ఏమన్నా బా అతి నుంచి భారీ భారీ ఎత్తున వర్షాలు వచ్చేది ఉంటే అమ్మ చాలా చల్లగా రా, చల్లగా పోతుంది, ఎవరిని కూడా ఏ ఇబ్బందికరంగానే ఎవరిని నష్టప నష్టపరచకుండా రా పోతండి అని అమ్మ గంగమ్మకు చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. జబలో ఏడుపాయల కనకదుర్గ భవాని మాతాకి.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
ఒర్రుతుండే
వెండి పట్ట కొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమే
అమ్మవారి ఏడుపాయల కనకదుర్గాదేవి దేవాలయం దగ్గర ఉన్నాం. అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు, అలాగే పుస్తే మెట్టెలు, అలాగే చీరే ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి పసుపు కుంకుమలు కూడా వేయడానికి రావడం జరిగింది.
నా ఫోన్ లేదా?
అమ్మవారు అతి తొందరగా ప్రజలోకానికి దర్శనం ఇయ్యాల. అమ్మవారు అయితే గంగాజలములో చాలా అద్భుతంగా ఆనందంగా ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పినతల్లి కాబట్టి వాళ్ళ అమ్మ ఒడిలో చాలా అద్భుతంగా జలాభిషేకం చేసుకుంటూ గంగా భవాని అభిషేకం చేసుకుంటూ ఆమె గర్భగుడిలో చాలా సంతోషంగా ఉంది. అలాగే సంతోషంగా అందరినీ కూడా ఎల్లకాలంలో సంతోషంగా కాపాడాలి. ఆమె ఎంత చల్లగా ఉంటుందో అంతే చల్లగా మనందరినీ కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. గంగా భవాని కొబ్బరి రండి.
తిండే వైర వైర పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ. అరే చీరను సరను తల్లికి పెట్టి దండకాలు బహు దండిగా అల్లి కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశ. అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే. భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడు. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటి నా బండారి తల్లుని నిమ్మను కోరికి నింగికేసిండే నేనొచ్చిన తల్లని సైగ చేసిండే. అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు రైకకు రంగుల పువ్వులే అద్దిండు కాసుల పేరును కట్టానికేసిండు కాలకు నిండుగా కడియాలు కట్టిండు. చెర్ల కోల చేత బట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే గుట్ట మీద మునిరాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప జమదగ్నికి చేతులెత్తి మొక్క మోకాల మీద ఎక్కుతున్నాడే. అరే కాళీగోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూట కట్టిండే ముద్దు గుమ్మలాగా ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే. తల్వారు చేత పట్టిండే సర్ర సర్ర తిప్పిండే సకదనాల అందగాడు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర.
నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైరా. సంతాన గుండెంలో స్నానమాడుకొని సల్లని దుర్గమ్మ దీవనందుకొని భక్తుల కోర్కెలు తీర్చగదుడు ఆనంద తాండవమాడుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. ఏడు పయ్యల్లో పసుపు కుంకుమ తల్లి వసంత స్నానాలు ఆడంగ చూడు నిండు భక్తితో మునుగుతున్నాడే నిత్యత దుర్గమ్మ భక్తుడు చూడు. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సక్కదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే తల్లి సరస్వతి అమ్మను మొక్కి అంశలాగా నాడుతున్నాడే త్రిమూర్తుల గుడికాడ తినుమారు స్టెప్పులేస్తున్నాడే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
అరే జోరుదారు సాగుతున్నది చూడు ఏడుపాయల జాతర చూడు ఎడదూడు బోనం రాకేష్ అన్న పేరు ఊరువాడ మస్తు మోగుతున్నదే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
బండారి పిడికడేదీసి భక్తుల మీద జల్లిండే సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
వెండి పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర.
పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర.
నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
అరే చీరను సరను తల్లికి పెట్టి దండకాలు బహుదండిగా అల్లి కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే.
భక్తుల బాధలు తీర్చగ వన దుర్గను వేడుతుండే.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటిన బండారి తల్లుండి నిమ్మను కోరికి నింగికేసిండే నేనొచ్చిన తల్లని సైగ చేసిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు రైకకు రంగుల పువ్వులే అద్దిండు కాసుల పేరును కట్టానికేసిండు కాలకు నిండుగా కడియాలు కట్టిండు.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
చెర్ల కోల చేతబట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే గుట్ట మీద మునిరాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప జమదగ్నికి చేతులెత్తి మొక్క మోకాల మీద ఎక్కుతున్నాడే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
అరే గాలి గోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూటగట్టిండే ముంతుకు మొలగ ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
తల్వారు చేత బట్టిండే సర్ర సర్ర తిప్పిండే సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర.
సంతాన గుండెంలో స్నానమాడుకొని సల్లని దుర్గమ్మ దీవనందుకొని భక్తుల కోర్కెలు తీర్చగదుడు ఆనంద తాండవమాడుతున్నాడే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
ఏడు పయ్యల్లో పసుపు కుంకుమ తల్లి వసంత స్నానాలు ఆడంగ చూడు నిండు భక్తితో మునుగుతున్నాడే నిత్యత దుర్గమ్మ భక్తుడు చూడు.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే తల్లి సరస్వతి అమ్మను మొక్కి అంశలాగా నాడుతున్నాడే త్రిమూర్తుల గుడికాడ తినుమారు స్టెప్పులేస్తున్నాడే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
అరే జోరుదారు సాగుతున్నది చూడు ఏడుపాయల జాతర చూడు ఎడజూడు బోనం రాకేష్ అన్న పేరు ఊరువాడ మస్తు మోగుతున్నదే.
అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న.
బండారి పిడికడేదీసి భక్తుల మీద జల్లిండే సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న.
సకదనాల అందగాడు బోనం రాకేశన్న.
నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే ముక్కోటి దేవతలే.
ఇట్టమ్మా ఇటలేసుడు ఇట్టమ్మ.
ఆల్మోస్ట్ మనం గంగ దగ్గర గంగ భవాని గురించి మాట్లాడుతున్నప్పుడు వీళ్ళ టోటల్ గ్యాంగ్ అక్కడికి వచ్చి దిగడం జరిగింది. ఫస్ట్ అక్కడ వచ్చి దిగిండు ఇతనే, ఈ మహాత్ముడే వచ్చి దిగిన తర్వాత మన కుటుంబాన్ని తింటున్న వాళ్ళని కూడా తీసుకొచ్చి అక్కడ దిగింది కాక పెద్ద మనిషి కూడా మళ్ళీ ఆపి మళ్ళీ దిగడం జరుగుతుంది.
మళ్ళా నీకోసం
ఇదే ఇదే తల్లి ప్రేమ అంటే చూడాలన్న ఒక ఆత్రత.
మళ్ళా
కొంతమంది అయితే ఇంకా అంటే ఆగరు, కొంతమంది ఆ ఫేమస్ ఉన్న వాళ్ళకి ఆ డిమాండ్ ఎక్కువ ఉంటుంది, మనకు ఆల్మోస్ట్ ఉండదు. మనం ఎప్పుడు కూడా అందము ఎవరికైనా కూడా అందం ఉన్నా పేరున్నా అలంకారం కావాలి, కానీ అందం పేరు ప్రతిష్ట అహంకారం కావద్దు. ఆ అహంకారం ఎవ్వరికి రావద్దని కోరుకుంటా. ఈ ఏడుపాయల వనకనక దుర్గాదేవి చాలా సత్యవంతురాలు, మీ అందరికీ తెలుసు. ఆమె నిజాశక్తి ఇప్పుడు ఈ రోజుల్లో ఎంత ఫేమస్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో కూడా దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి తీస్తుండగా అక్కడ ఉన్నటువంటి ఇండియా గేట్ దగ్గర ఆడుతుండగా అన్ని రాష్ట్రాలకి మన ఇండియా మొత్తం చూపిస్తారు అక్కడ. అలాంటిది అంత పేరు ప్రతిష్ట ఈ రోజు వచ్చింది అంటే ఆట వల్ల. ఆ ఆట ఎవరు నేర్పించారు అంటే మొదలు ఏడుపాయల కనకదుర్గాదేవి దగ్గర బోనం ఎత్తినప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ప పన్నెండు పదమూడేళ్ళ వయసు ఉన్నప్పుడు నా కుడి కాలును గుంజి ఎడమ కాలు మీద, ఒక్క ఎడమ కాలు మీద ఆమె గర్భగుడి అప్పుడు ఇట్లా లేకుండే గుడి మామూలుగా ఇప్పుడు ఎక్కడైతే మనం లోపలికి పోయి దర్శనం చేసుకుంటున్నాం అంటే అమ్మవారిని లేవట్టి గుండు కింద పెట్టారు, కానీ ఆమె చాలా ఈ ముందుకుండే ఒంటి కాలు మీద ఆమె దగ్గరికి తీసుకుందనమాట. అట్లా నా కుడి కాలును గుంజి ఎడమ కాలు మీద మనం ఏడుపాయల కనకదుర్గాదేవికి బోనం పెట్టడం జరిగింది ఫస్ట్ టైం. అప్పుడు ఆ ఈ తల్లే ఆ ఆట పాట అన్ని కూడా నేర్పించినటువంటి జగన్మాత. చాలా ఇష్టం నాకు ఏడుపాయల కనకదుర్గమ్మ. ఇక్కడికి అమ్మ ఆ జలాభిషేకం, జలాభిషేకం అంటే పంచామృత అభిషేకంతో ఎట్లా స్నానం చేపిస్తామో అలాగే నీళ్ళ నీళ్ళల్లోనే ఉంటుంది, నీళ్ళతో స్నానం చేపిస్తే జలాభిషేకం అంటాం కాబట్టి అలా జలాభిషేకం కూడా అమ్మవారికి నిత్యం గంగలో వాళ్ళ పినతల్లి అంటే వాళ్ళ రెండో అమ్మ పినతల్లి అమ్మ ఒడిలో చాలా అద్భుతంగా స్నానం చేస్తూ ఆట ఆడుతూ పాట పాడుతూ. ఇప్పుడు చిన్నపిల్లల్ని మనం ఇంత టబ్బుల్నో నీళ్ళలోనో ఇంచితే ఎట్లా ఆడుకుంటారు నీళ్ళతో, అలా వాళ్ళ అమ్మతో అలా నీళ్ళల్లో చాలా అద్భుతంగా ఆడుకుంటుంది. ఆ చిన్న పిల్లగాడు కూడా వీడియో తీస్తుండు చాలా అద్భుతంగా. అంటే అంత ప్రేమ అన్నమాట. నన్ను చూసి ఉరికొచ్చి అక్కడ దిగింది కాక మళ్ళీ అమ్మకి చెప్తే అమ్మ ఆగు ఆగు అంటే నేనేమనుకున్నా అంటే వీళ్ళందరూ ఇక్కడ ఉర్రు కాబట్టి ఓకే. ఇట్లా కొంతమంది ఇక్కడ జాతరలలో శనగలు బఠానీలు అమ్ముకుంటారు కదా, ఆ టైప్ ఏమో అట్లా కూడా ఆపి ఫోటోలు దిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. చాలా మంది ఏడుపాయలు ఇష్టపడతారు. నాకు ఇంకోటి వయసుల కంటే ముసలోళ్ళు చాలా ఇష్టం. మా నానమ్మ పద్దెనిమిది సంవత్సరాలు సేవ చేసిన, అలాగే రెండేళ్ళు అడ్డం పడితే కూడా సేవ చేసినటువంటి ఈ రోజులో తల్లిదండ్రిని కూడా ఎవరు చక్కగా చూస్తలేరు. అలాంటిది కొంతమంది అయితే ఇంకా నిన్నగాక మొన్న కూకట్పల్లిలో ఒక ఐదేళ్ల పాపని ఏమో తండ్రి చంపిండు అంటారు. మరి అది ఎంతవరకు వాస్తవం అవాస్తవమో. కొన్ని కొన్ని అక్రమ సంబంధాలు పెట్టుకొని కూడా పిల్లల్ని తీస్తురు. కొంతమంది తల్లి పిల్లల్ని చంపేస్తుంది. అలాంటి కాలంలో మనం ఉన్నాం. ఇప్పటికి కూడా ఇంకా అంతో ఇంతో ప్రేమగల్లు ఉన్నారు. ఆ ప్రేమ ఎప్పటికి ఉండాలి. పెద్ద మనుషుల కాడైతే అప్పటి నుంచి అంటే అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఎలాంటి ప్రేమ ఉందో అప్పుడు చాలా ప్యూర్ ప్రేమ కదా, కలుషితం లేని ప్రేమ. అంటే ఇది ఇస్తేనే మేము ఇట్లా ప్రేమిస్తాము, లేకపోతే లేదు అంటారు. ఇప్పుడు నువ్వేమన్నా మంచిగా మాకు మంచిగా బట్టలు గిట్టలు పెట్టి కడుపు నిండా అన్నం పెడితే ఏదన్నా పెద్ద హోటల్ దొరకపోతే మేము ప్రేమిస్తాము, లేకపోతే లేదు అన్నటువంటి ఈ కలియుగంలో ఇట్లున్నాం మనము. వీళ్ళు పూర్వకాలంలో చాలా నిజాయితీగా ప్రేమించే వాళ్ళు. అలాంటి నిజాయితీ ప్రేమ ఇప్పుడు కూడా పెద్ద మనుషులలో ఉంది. కానీ ఇప్పుడున్న యూతులలో ఇప్పుడున్న వాళ్ళ మధ్యలో లేదు అలాంటి ప్రేమ. అంటే పూర్వీకులు ఉన్నటువంటి ప్రేమలో మనం కూడా రావాలి, అందరినీ గౌరవించాలి, అందరినీ మంచిగా చూసుకోవాలి. ఇలాంటి పెద్ద మనుషులను అయితే మస్తు గౌరవించి కడుపులో పెట్టి దాచుకోవాలని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ముసలి వయసు అయినాక వాళ్ళు ఏం కూడా ఎక్కడికి పోలేరు, రాలేరు, ఏం తిరగలేరు. మనమే వాళ్ళని మంచిగా చూసుకుంటే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జయబోలో వనకనక దుర్గా భవాని మాతాకి. మళ్ళొకసారి వచ్చేయండి, మళ్ళొకసారి అండి. జయబోలో వనకనక దుర్గా భవాని మాతాకి, జయబోలో గంగా భవాని మాతాకి, జయబోలో జగదాంబే మాతకి.